రాజధాని ఫైల్స్ సినిమాతో jagan రెడ్డి వెన్నులో వణుకు పుడుతుందని tdp నాయకులు అన్నారు. రాజధాని ఫైల్స్ సినిమాతో jagan రెడ్డి వెన్నులో వణుకు పుడుతుందని tdp నేతలు చలపతి, గోపాలప్ప, నాగభూషణం అన్నారు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఒక్క సినిమాను చూసి ముఖ్యమంత్రి భయపడడం ఇదే తొలిసారి. రైతుల బతుకు చిత్రంపై తీసిన సినిమాను అడ్డుకునే నీచ స్థితికి jagan ప్రభుత్వం దిగజారిందన్నారు. సామాజిక బాధ్యతతో సినిమా తీస్తే jagan రెడ్డికి వచ్చిన నష్టం ఏంటి అని ప్రశ్నించారు. ఈ సినిమా ద్వారా ప్రజల్లో మరింత వ్యతిరేకత వస్తుందనే భయంతో వైసీపీ కోర్టుకు వెళ్లిందన్నారు. ముప్పై నాలుగు వేల మంది రైతుల త్యాగాలకు వాస్తవ రూపం నిలిచింది రాజధాని ఫైల్స్ అన్నారు. వేల మంది రైతుల త్యాగాలను బూడిదలో పోసిన పన్నీరుగా చేశాడు ఈ సైకో సీఎం అని ఆరోపించారు. amaravati రైతుల ఉసురు పోసుకున్నాడు jagan రెడ్డి. రాష్ట్రం కోసం, ప్రజల కోసం తీసిన సినిమాను ఆ రాష్ట్ర సీఎం అడ్డుకోవడం దారుణమన్నారు. ఐదు కోట్ల ఆంధ్రుల కలల రాజధానిని ఛిద్రం చేసిన తుగ్లక్ సీఎం jagan అన్నారు. మూడు రాజధానుల పేరుతో ఆంధ్రులను మోసం చేసిన మూర్ఖుడు ఈ jagan అని ఆరోపించారు. ప్రాంతాల పేరుతో ప్రజలను విడగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూశాడు. అసెంబ్లీ సాక్షిగా amaravati కి మద్దతు తెలిపిన jagan రెడ్డి అధికారంలోకి వచ్చాక మూడు రాజధానుల పేరుతో మాట మార్చాడు. మడమ తిప్పని నేత ఆంధ్రుల రాజధాని amaravati పై యూటర్ను తీసుకున్నాడో చెప్పాలన్నారు. jagan రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది కాబట్టే ఇలాంటి విపరీత బుద్ధులు పుట్టాయన్నారు. తెలుగుదేశం పార్టీకి వస్తున్న మైలేజ్ను చూసి ఓర్వలేక సైకో చేష్టలు చేస్తున్నారన్నారు. రాజధాని నిర్మించడం వైసీపీకి రాదు, నిర్మించిన అనుభవం కూడా లేదన్నారు. chandrababu నాయుడు మహాయజ్ఞంగా ప్రారంభించిన amaravati ని కావాలనే అడ్డుకున్నారని ఆరోపించారు.
పదే పదే ఈ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మనం ఒక రాజధాని గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఒక రైతుగా సాటి రైతులను చూసి ఒక పక్క బాధేస్తుంది, ఒక పక్క ఈ ముఖ్యమంత్రిని చూస్తే సిగ్గేస్తుంది. ఎందుకంటే రా రాజధాని లేని రాష్ట్రాన్ని మనకి గత ప్రభుత్వాలు విడుదల చేసి మనకి ఇస్తే ముప్పై మూడు వేల ఎకరాలు మాన్య మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ముందుకు వస్తే వాళ్ళతో సేకరిస్తే, ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ముప్పై మూడు ఎకరా వేల ఎకరాలు కాదు, ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలా, ముప్పై ఎనిమిది వేల ఎకరాలు కావాలా అని చెప్పిన సపోర్ట్ చేసిన ప్ర ప్రతిపక్షంగా ఉండి అసెంబ్లీలో సపోర్ట్ చేసిన ఈ ముఖ్యమంత్రి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యానికి యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఈయన ఎప్పుడు కానీ మాట మీద నిలబడే మనిషి కాదు. ఎందుకంటే ఈయన నిజం చెప్పేది కూడా తెలియదు ఈ ముఖ్యమంత్రికి. నిజం చెప్పిండాడంటే వీయన తల వెయ్యి ముక్కలు అవుతుందని చెప్పి ఇప్పుడు ఈ మధ్యనే కూడా మీడియాలో వస్తూ ఉంది.
అందుకు వీణ ఇప్పుడు ఈ సినిమా రాజధాని సినిమా చూస్తే వీణ ఒంటిలో వణుకు పుట్టింది. ఎందుకంటే రైతులందరూ కూడా చైతన్యవంతమవుతారు, ప్రజలు చైతన్యవంతమవుతారు, వీనికి ఏడ మనుగడ లేకుండా పోతుందో అని చెప్పి అక్రమంగా కోర్టుకు వెళ్ళాడు. అదేవిధంగా కోర్టు ఆర్డరు ఇవ్వకపోతే కూడా వీణ పోలీసు వాళ్ళ ద్వారా, వీణ బలగము సిబ్బంది ద్వారా థియేటర్లకు వెళ్ళి జనాలంతా బయట పంపించి వాళ్ళ డబ్బులు ఇచ్చి థియేటర్లు మూపించేస్తూ ఉన్నాడు. కావున ఈ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏమంటే వీనికి ఇంకా రెండు నెలల మటుకుమే గడువు ఉంది. ఈ రెండు నెలలు దాటుతానే ఖచ్చితంగా amaravati రైతులతో chandrababu నాయుడు మమేకమై ఈ ప్రపంచంలో గర్వించదగ్గ రాజధానిని ఖచ్చితంగా నిర్మించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి, నువ్వు గుర్తుపెట్టుకోవాలా, నువ్వు ఎప్పుడూ కూడా మంచి పనికి పోవడం లేదు, రాష్ట్ర విధ్వంసానికి పోతా ఉండవు తప్పితే నువ్వు ఏది కానీ ఈ రాష్ట్రంలో నీ మార్క్ వేసుకుని మంచి పని చేసి మార్క్ వేయలేదు. నువ్వు ఈ రైతు ఉసురు నీకు తెగులుతుంది. ఈ రైతు ఉసురు తెగిలి నువ్వు మనుగడ సాగించడం నీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ కానీ నీ నాయకులకు కానీ ఈ రైతు ఉసురు తెగడం గ్యారంటీ. ముప్పై మూడు వేల మంది రైతులతో సహా నీకు వాళ్ళ శాపనార్థాలే పెట్టి నువ్వు ఖచ్చితంగా బంగాళాఖాతంలో కలిసిపోవడం గ్యారంటీ జరుగుతుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
రాజధాని లేకుండా చిత్రం చేసినటువంటి తుగ్లక్ ఈ రాజకీయ ఈ యొక్క రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర ఆంధ్ర రాజధానికి రాజధాని లేకుండా చేసి మన గోడంతో కూడా ఈరోజు ప్రతి రాష్ట్రంలోనూ కూడా మీ రాజధాని ఏది అంటే మనం చెప్పుకోలేని దుస్థితి తెచ్చినటువంటి నాయకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నేను చెప్తున్నా, ఈ వైసీపీ నాయకులు మనకు రాజధాని కట్టరు, తప్పకుండా వాళ్ళకి అసలు దాని మీద అవగాహన లేదు, వాళ్ళు కట్టే అభిప్రాయం కూడా లేదు. మనలో మనకు చిచ్చులు పెట్టి రాజకీయం లబ్ధి పొందాలని వీళ్ళు చేస్తున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. అంతేకాకుండా ఒక సామాజికంగా ఈ చిత్రాన్ని తీసి ప్రజలందరూ కూడా ఏం చేశారు, రైతులు ఏం చేశారు, రైతులు ఏ విధంగా ఇచ్చారు, రైతులు గోడు ఏ విధంగా పట్టి పట్టించుకోకుండా పోతున్నారు అని ఒక ఒక సత్సంకల్పంతో ఈ యొక్క సినిమాని తీస్తే దాన్ని కోర్టుకు వెళ్ళి దాన్ని విడుదల చేయకుండా చేసి కోర్టుకు వెళ్ళినటువంటి అవాక్య పనులు చేస్తున్నారు ఈయన. కాబట్టి మీరందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహారాన్ని అందరికీ తెలియజేయాలని ఇందు మూలకంగా తెలియజేస్తున్నారు. amaravati లో ముప్పై నాలుగు వేల మంది రైతులు మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని వస్తుందంటే ఎంతో సంతోషంతో స్వచ్ఛందంగా ఏమీ కూడా ఆశ్రయించకుండా కొన్ని వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఈ సైకో jagan అడ్డుపడ్డాడు.
నారా chandrababu నాయుడు గారు యావత్ భారతదేశం కూడా గర్వించదగ్గ గర్వించే విధంగా ఒక రాజధాని నిర్మించాలంటే ఆయన అభిమతాన్ని ఈ యొక్క jagan రెడ్డి గారు అడ్డుకోవడం జరిగింది. వేలాది మంది రైతులు త్యాగాలను కూడా బూడిదలో పోసిన కన్నీరులాగా చేశాడు ఈయన, ఈ మూర్ఖుడు. amaravati రైతులు ఉసురు పోసుకున్నాడు. వేరువేరు ప్రాంతాల్లో మూడు రాజా మూడు రాజధానులు కడతాడని కడతానని ప్రజల్లో అంతా కూడా ఒక వైషమ్యాలు తెప్పించి మతాలకి ఒక ఉన్మాదంతో పనిచేసి ఎక్కడా కూడా రాజధాని లేకుండా చేశాడు. నాలుగు సంవత్సరాల నుండి amaravati రైతులు ఒక ఉద్యమంలా వాళ్ళ బాధలను చెబుతూ ఉంటే కనీసం వాళ్ళ గోడు పట్టించుకోకుండా ఒక ఉన్మాదిలాగా ప్రవర్తించినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో ప్రజలంతా కూడా ఈరోజు మోసగిస్తున్నాడు తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. ఒక సామాజిక బాధ్యతతో రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమాను తీస్తే ఈయన దాన్ని అడ్డుకొని కోర్టుకు పోవడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు అని అడుగుతున్నాను. ఇది సబబేనా? అంతేకాకుండా ఈ సినిమాల్లో ప్రజల్లోకి వ్యతిరేకత వస్తుందనే భయంలో ఆయన చుట్టుకుంది. తనెక్కడ తన మీద ఎంత వ్యతిరేకత వస్తుంది ప్రజల్లో అనే ఒక భయంతో కోర్టుకు వెళ్ళాడు. ఈరోజు రైతుల కోసం, ప్రజా శ్రేయస్సుల కోసం వీరు సినిమా తీస్తే దాన్ని అడ్డుకోవడం ఎంతవరకు సబబు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఐదు కోట్ల మంది
దీనికి భయము, ఇది ఆయనకి భయం ఎత్తుకొని రాజకీయాన్ని కోల్పోతాము, రైతులకు ఎంతో నష్టం చేసినామని చెప్పి భయంతో ఈ సినిమా పైన ఆయన కోర్టుకు పోవడం చేస్తున్నాడు. కాబట్టి ఏ మాత్రము రాజధాని వీని కట్టలేడు. అదే రాజధానిలో అదే బిల్డింగ్లో వీని ఇప్పటికీ అసెంబ్లీ పెట్టుకొని పరిపాలిస్తాడు తప్ప ఒక్క రాజధాని కూడా కట్టలేడు. కాబట్టి చేతకాని ముఖ్యమంత్రి అయినా కనీసం ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న మీరు రైతులందరూ ఆలోచన చేసి మన chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేసి రాజధానులు కానీ రైతుల అభివృద్ధి కానీ జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను. ముగిస్తాం. జై హింద్, జై తెలుగుదేశం. ఈరోజు గత సుమారు మనకు రాజధాని లేని ప్రభుత్వం ఏర్పడితే గత రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి రాజకీయ ఉమ్మడి రాజధాని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన సందర్భాల్లో గౌరవనీయులైన నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత బస్సులో నిద్రపోయి రాజ రాజకీయాన్ని అసెంబ్లీ జరుపుతూ తర్వాత రాజ amaravati లో రైతులు ముప్పై నాలుగు వేల మంది రైతులు కూడగట్టి సుమారు ముప్పై రెండు వేల ఎకరాలని అక్కడ సేకరించి రాజధాని కట్టి అక్కడ ఈ రోజుకి అదే రాజధానిలో పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి తెలియదా వీనికి? మూడు రాజధాని పేర్లు చెప్పి కర్నూలు, విశాఖపట్నము, విజయనగరం అనుకొని చెప్పుకొని ఈరోజు కూడా ఆ అసెంబ్లీ కూడా కట్టలేదు, ఏది కట్టలేదు. ఆ రోజు chandrababu నాయుడు విడిపోయిన రాష్ట్రం ఉంటే కూడా, కష్టాలతో ఉన్నా కూడా రైతులనంతా ఉమ్మడి రైతులనంతా చేసి వనకూర్చి ముప్పై ఆరు వేల ఎకరాలు సేకరించి రాజధాని కట్టి రైతులకంతా ఎంతో వాళ్ళకి సహకరించాలని చూడాలని చూస్తే దాన్ని ఈయన వచ్చిన తర్వాత ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆ రైతులకి సుమారు నాలుగు సంవత్సరాలు ఇబ్బందులు పెట్టి వాళ్ళని కోర్టులకు ఇచ్చి ఎంతోమంది చనిపోయిన రైతులు. కానీ అది కూడా తెలియలేకుండా ఈ ఈ సినిమా అనేది ఒక
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.